నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండల కేంద్రానికి చెందిన ఆల్ సైన్స్ మోడల్ స్కూల్కి చెందిన స్కూల్ బస్ నాగాపూర్, రాయిపాకుల వంటి గ్రామాల్లోని విద్యార్థులను ఎక్కించుకొని గన్యాగుల మీదుగా పెద్దకొత్తపల్లి వెళ్తుండగా గన్యాగుల గ్రామ శివారులోని పాత పాడుబడిన బావి వద్ద మూల మలుపున ఎదురుగా వస్తున్న బైకులను తప్పించబోయి బస్సు పక్కనే ఉన్న వరి నారు మడిలోకి పల్టీ కొట్టింది. అందులో ప్రయాణిస్తున్న సుమారు పద్దెనిమిది మంది విద్యార్థులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. డ్రైవర్ వైపు బోల్తా పడటంతో విద్యార్థులను డోర్ నుండి బయటకు తీసి గ్రామంలోని ఆటో సాయంతో తరలించారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పల్టీ కొట్టిన బస్సు వరి నారి మడిలో పడటంతో అపాయం తప్పిందని గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
ఈ ఏరియా కొంచెం రోడ్డు దగ్గర ఉండడం వల్ల బావి ఇక్కడ బావి ఇక్కడ వరి చేను దగ్గర ఉండడం వల్ల రెండు బండ్లు ఎ- ఎదురయ్యే వరకు ఇట్లా పరిస్థితి అవుతుంది. దయచేసి ఈ బావి గురించి కొంచెం ఎవరైనా పట్టించుకొని రోడ్డు కొంచెం విస్తరణ చేస్తే బాగుంటుంది అన్న. ఈ రోడ్డు గురించి ఎన్నిసార్లు చెప్పినా ఈ పిల్లలు ఇప్పుడు ఇరవై మంది పిల్లలు ఊరికే అన్యాయంగా చచ్చిపోతున్నారు. ఏదో త్వరలో మేము ఇక్కడ కూలోళ్ళు, నాటు కూలోళ్ళు, మేము దీన్ని దగ్గరలో ఉన్న వాడికి గుంజేసాం కాబట్టి సరిపోయింది. ఎట్లన్నా చేసి దీని మీద చర్యలు తీసుకోవాలన్నా బావికి వెళ్ళి. ఈ ఏరియా కొంచెం రోడ్డు దగ్గర ఉండడం వల్ల బావి ఇక్కడ బావి ఇక్కడ ఈ వరి చేను దగ్గర ఉండడం వల్ల రెండు బండ్లు ఏ- ఎదురయ్యే వరకు ఇట్లా పరిస్థితి అవుతుంది. దయచేసి ఈ బావి గురించి కొంచెం ఎవరైనా పట్టించుకొని రోడ్డు కొంచెం విస్తరణ చేస్తే బాగుంటుంది అన్న. ఈ రోడ్డు గురించి ఎన్నిసార్లు చెప్పినా ఈ పిల్లలు ఇప్పుడు ఇరవై మంది పిల్లలు ఊరికే అన్యాయంగా చచ్చిపోతున్నారు. ఏదో త్వరలో మేము ఇక్కడ కూలోళ్ళు, నాటు కూలోళ్ళు, మేము దీన్ని దగ్గరలో ఉన్న వాడికి గుంజేసాం కాబట్టి సరిపోయింది. ఎట్లన్నా చేసి దీని మీద చర్యలు తీసుకోవాలన్నా బావికి వెళ్ళి.